హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్కి హ్యాండ్కి అయితే సైడ్కి అతుకులు పడ్డాయండి. అతుకులు వేసేసి పైన ఒక టాప్ స్టిచ్ వేసాను. అదేం చూపించలేదు, ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా. కింద హ్యాండ్ లూజ్ దగ్గర పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా ఇలాగా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీదే కుట్టు పడాలన్నమాట, ఓకేనా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. ఇక్కడ క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేయండి. బాగా కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఇక్కడంతా కూడా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇటువైపు కూడా అంతే, ఇలా మొత్తం జాయిన్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ వేసేసేయండి, అంతే. అది మిడిల్ పాయింట్ అని తెలియడానికి ఈ కర్వ్ దగ్గర కట్ చేసిన పీస్ని ఇలాగా జాయిన్ చేసుకోవాలి. మనకు సరిపోతుందిలేండి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ కొంచెం తక్కువే ఉంది, కానీ మన దగ్గర క్లాత్ కూడా ఉందిలే, ఎందుకంత అతుకులుగా వేయటం అని చెప్పేసి కటింగ్ పెట్టేశాను. షార్ట్ వీడియోలో కూడా మీకు లైనింగ్ మీద పెట్టి ఎలా కట్ చేయాలో కూడా చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను మీకు. ఇలా అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఇక్కడ ఆల్రెడీ మనం తిప్పేసాం కాబట్టి పోగులన్నీ బయటకు రాకుండా ఉండటానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా చక్కగా గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇదంతా కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా, ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకొని షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు, నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. రెండోది కూడా అంతేనండి, రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి, నాకు కొంచెం వెడల్పు అవన్నీ కొంచెం తక్కువే వచ్చినాయి, అవన్నీ కూడా మళ్ళీ నేను అడ్జస్ట్మెంట్ చేశాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేసేయండి. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా జాయిన్ చేసి కుట్టేసి నేను ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసిన తర్వాత ఓవర్లాక్ చేస్తానన్నమాట. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన మళ్ళీ ఇంకొక ఎగస్ట్రా క్లాత్. నా దగ్గర లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఎగస్ట్రా క్లాత్ అనేది అదే క్లాత్ వేసాను. మీ దగ్గర లేకపోతే వేరే క్లాత్ అయినా వేయచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసేద్దాం. అదే మన ఫ్రంట్ పార్ట్కి ఇలా ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకుని ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒక టాప్ స్టిచ్ వేసేయండి. రెండోది కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓవర్లాక్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. సో దీనికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు నాకైతే లైనింగ్ క్లాత్ ఉంది కానీ ఒరిజినల్ క్లాతే లేదండి. ఒరిజినల్ క్లాత్ కూడా ఉంది నెక్ దగ్గర కట్ చేసిన పీస్. ఎందుకంటే ఇలా చిన్న సైజు బ్లౌజు మనకి బ్లౌజ్ పీస్ కూడా బాగానే వచ్చింది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అడుగు భాగంలో పెట్టేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కాజా పట్టి కుట్టేటప్పుడు అడుగు భాగంలో పెట్టాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా చక్కగా రఫ్ ఇచ్చేసేయండి. ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీనిపైన మనం ఒకసారి ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ తీసేసుకుని దీనిపైనుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. పెట్టిన తర్వాత కొంచెం ఖర్చు ఉంచుకుని మిగతాది కదా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగా చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఇలాగా ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగనమాట. షోల్డర్కి తిన్నగా ఉండాలండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. మనకి ఎక్కడైతే ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోవాలి, లేదంటే డౌన్ వచ్చేస్తుంది. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అతుక్కుందామండి. దీనికోసం నేను కూర ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. తీసేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇలాగా ఇలా పైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నడుము లూజు అంతా కూడా మార్కింగ్ వేసేసుకోండి. నడుము లూజ్ అనేది ఎంత వస్తుంది ఏంటనేది మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. ఇదంతా కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. ఫస్ట్ స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ ఒక స్టిచ్ వేయండి.
నెక్ వైపుకి స్లోప్ ఇస్తే భుజాలు జారవు, ఉబ్బెత్తుగా లెగదనమాట. తర్వాత రెండోది కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడాని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్నారు కదా. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్. రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా ఇది కూడా అయిపోయింది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తిన్నగా వచ్చేస్తుందండి కుట్టు అనేది, చాలా చక్కగా వస్తుంది కుట్టు. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి.
తర్వాత మళ్ళీ ఇంకా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా సైడ్కి రెండు కూడా కలిసిన చోట, అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట ఇంకొక స్టిచ్ వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే, అంటే మళ్ళీ ఇంకొక సైడ్ ఉంది కదా అది కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడాని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆర్మ్ లూజు ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా తిన్నగా. నడుము దగ్గర కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఇది కూడా రెండో కుట్టు వేసామంటే సరిపోతుంది. కార్నర్కి కుట్టు వేసేసాను. కటింగ్ వీడియో పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూడండి. కటింగ్ వీడియో ఫుల్గా పెట్టాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసేయండి అంతే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి.